హీరా నైన్ న్యూస్ నిజమైన వార్తల కోసం మీ మొదటి అడుగుస్తుంది ಮಧುಸೋದರ ತ್ರಿವಿಕ್ರಮನೇದ್ರೀ ವೇಷನಾ േമതേവശുഭകർണ ശുഭമുഹൂർത്തേന്ം അയാം സുപതിഥ ಪ್ರಕೃತಿ ಮಾರ ಪರ್ವದಿನೇ мама ಅನಿಮ್ಮಸ್ಥಾನೇ 함ದಿಕಾರಯಂ జీవితం మీద రక్తితోని పరమేశ్వరు యొక్క తపస్సు కోసం బయట పెడుతూ ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించుకుంటూ తపస్సు చేసుకుంటూ ఉండేది అలా ఉన్న ఈ ప్రదేశాన్ని కాకతీయ రాజులు చలి కాలం అంతా మారిపోయి ఆలయాన్ని పట్టించుకునే నాడులు లేక దూప అన్ని కూడా ఆగిపోయి కూడా ఆగిపోయి ఉన్నాయి ఇలా ఉన్న సమయంలో మీ అంత నిర్మించే శక్తి మా గ్రామానికి లేక ఏదో విధంగా శివకులు రవీందర్ రెడ్డి గారు ఇలా మా ఊర్లో పాత శివాలయం ఉంది దయచేసి ఈ చారిత్రక శివాలయాన్ని ఒకసారి మీరు దర్శించదు ఇది సుమారు కాకతీయ కాలం నాటి ఆలయం చెప్పేసి ఆయన గ్రహించిన ఆయన యొక్క జ్ఞానం అమోఘం కాబట్టి ఆయన గ్రహించిన వారై మీ ఆలయాన్ని కూడా చేయాలో రవీంద్రం కూడా తెలియపరిచారు ఆయన కారణానికి ఈనాడు ఎర్ప్ప అటువంటి మహానుభావులు చారిత్రక ప్రజలు శాసనసభ నియోజకవర్గ ప్రజానికానికి ముందుగా నిర్వాళ్ళు అందరిని కలిసి ఆ నియోజకవర్గ వ్యాప్తిగా ప్రతి గ్రామాన్ని టచ్ చేస్తూ పాదయాత్ర చేసి వారందరి సమస్యలు కూడా తెలుసుకొని వారందరి ఆశీస్సులతో మీ అందరూ ఇచ్చేటువంటి బలంతో రాష్ట్ర ప్రజల కోసం ప్రతిపక్ష నాయకుడిగా నేను నిలబడాలని కొట్లాడాలని నేను పాదయాత్రకు వెళ్తా ఉన్నాను మీరందరూ ఆశీర్వదించండి అని చెప్పి ఆనాడు నేను ఈ మధ్య శాసన నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తూ ఈ గంధసిరి గ్రామాల్లో మధ్యలో వచ్చి నడుచుకుంటూ వెళ్ళాం అలా వెళ్లే కార్యక్రమంలో భాగంగానే ఆనాడు గంధసిరిలో ప్రజలందరినీ కలుసుకొని ఇక్కడ ఉన్నటువంటి శిథిలావస్థలో ఉన్నటువంటి శివాలయాన్ని ప్రత్యేకంగా చూడటం జరిగింది ఆ శివాలయాన్ని చూస్తున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు పెద్ద మనుషులు రవీందర్ రెడ్డి గారు కానీ మిగతా పెద్దలు కానీ అందరూ కలిసి ఇది ఏనాటి నుంచో మా గ్రామంలో శిథిలావస్థలో ఉంది దీనికి కావలసినటువంటి పునర్నిర్మాణం కావాల్సిన సహాయ సహకారాలు అందించాలని వారు కోరినప్పుడు నేను ఆ శివాలయం అంతా తిరిగి దాని ప్రాశస్తం గురించి తెలుసుకున్నాను ఇది ఈనాటి దేవాలయం కాదు ఎంతో పురాతనమైనటువంటి దేవాలయం దాదాపు పన్నెండో శతాబ్దంలో ఎప్పుడో కట్టినటువంటి ఆనాడు కాకతీయులు పరిపాలన చేస్తున్నటువంటి ప్రతాపరంతు సమయంలో కట్టినటువంటి దేవాలయంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ చెప్తే తప్పనిసరిగా ఈ దేవాలయాన్ని పునరుద్ధరించేటువంటి అవకాశం నా నియోజకవర్గ ప్రజానికం రాష్ట్ర ప్రజానికం అంతిమంగా దేవుడు ఆశస్సులు కలిగిస్తే తప్పనిసరిగా వచ్చే రోజుల్లో ప్రభుత్వాన్ని తీసుకుని వస్తాం ఆ ప్రభుత్వ ఆశీస్సుతో ఈ దేవాలయ కావాల్సిన నిర్మాణం అంతా చేస్తామని ఆనాడే ఆ దేవుడిని మొక్కుకొని ఇక్కడ వచ్చి బయలుదేరారు అలాగే మీరందరూ ఆశించి దీవించినట్టుగా ఆ దేవుడు ఆశిస్తు కోరినట్టుగానే ప్రజలందరూ ఆశ్రవదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి ప్రజల పక్షాన నిలబడిని మనందరూ ఆస్వాదించినప్పుడు నాడు ఏ మాటలైతే ప్రజలకు ఇచ్చామో వాళ్ళందరికీ ప్రభుత్వాన్ని అంకితం చేస్తూ పరిపాలన సాగిస్తారని కాలు ముందు పోతాం ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఈ పాలన ప్రజలకే అంకితం తప్ప ఎవరికో కాదు ప్రజలకే జవాబుదారుతరంగా ఉంటుంది ప్రభుత్వం అందుకే ఆనాడు ఈ గ్రామంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎంతో ప్రాశస్ట్యం కలిగినటువంటి గంగసిరి గ్రామంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం అంటే ఇప్పుడే పెద్దలు చెప్తా ఉన్నారు నా గతంలో కూడా కొద్ది చెప్పారు ఎప్పుడో మహాభారత యుద్ధం అయిన తర్వాత గౌరవం అందరూ మరణించిన తర్వాత గౌరవ తల్లి అయినటువంటి గాంధారి కౌరవుల తల్లి అయినటువంటి గాంధారి కౌరలంతా మరణించిన తర్వాత కురుక్షేత్రం తర్వాత తను ఎక్కడికో వెళ్ళి అరణ్యవాసం చేస్తూ పరమశివుడికి పూజిస్తూ తన జీవితం కొనసాగించాలని ఆలోచనతో నిర్ణయం తీసుకున్నటువంటి సమయంలో వారంతా ఆలోచిస్తే ఆనాడు పాండవుల పక్షాన ఉన్నటువంటి అర్జునుడు ఉత్తర గృహగ్రహణం చేసినటువంటి ప్రాంతమైనటువంటి గ్రామం ఈ గ్రామం సరైనందని భావించి ఇక్కడికి వచ్చి గాంధారి ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించుకొని ఆ శివుణ్ణి పూజిస్తూ తన జీవితాన్ని శివ సన్నిధిలో గడిపింది కాబట్టి ఈ గ్రామానికి గాంధారి పట్టణంగా పేరుగాంచి తర్వాత క్రమంలో గాంధారిపై గంధసిరిగా ఇది పిలువబడుతుందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి శాసనాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి కథనాలు కానీ చెప్తా ఉన్నాను అటువంటి గాంధారి ఇంకా ప్రతిష్ఠించినటువంటి శివుడు ప్రార్థించినటువంటి ఈ శివాలయాన్ని తర్వాత కాలంలో కలియుగంలో కాకతీయులు పరిపాలన సాగించేటప్పుడు ప్రతాపరిడు ఇక్కడ ఉన్నటువంటి ఆ శివుణ్ణి ఆమె ప్రతిష్ఠించినటువంటి దాన్ని చూసి ఇక్కడ పటిష్టమైనటువంటి ఒక దేవాలయాన్ని ప్రతాపృద్ధుడు నిర్మించాడని కూడా ఇక్కడ శాస్త్రాలు చెప్తా ఉన్నాయి అటువంటి ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ గ్రామంలో ఉన్నటువంటి ఈ ఆలయ నిర్మాణానికి తిరిగి దీన్ని పునర్నిర్మించడానికి మీ అందరి ఆశీస్సులతో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న నాకు ఇచ్చినటువంటి ఆశీసులతో ఈరోజు ప్రభుత్వం నుంచి రెండు కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించి ఇక్కడ పునర్నిర్మాణం చేపించేటువంటి అదృష్టం మీరందరూ కలిగించారు కాంగ్రెస్ ప్రభుత్వం కలిగించింది సోనియా గాంధీ గారు కలిగించారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కలిగించారు అందుకే ఈ మందిర శాసనసభ నియోజకవర్గ ప్రజానికానికి ముందుగా నేను తల ఉంచి శిరస ఇచ్చి నమస్కరిస్తూ తప్పనిసరిగా మేము ఒక మాట నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను ఆనాడు ఏ రకంగా అయితే పీపుల్స్ మార్చ్ పాదయాత్రలో భాగంగా ఏ ప్రజానికానికి ఏ మాటలో ఏ వాగ్దానాలు చేసి వచ్చామో చెప్పి వచ్చామో ఉదాహరణకి ఇల్లు లేనటువంటి పేదవాళ్ళకి పది సంవత్సరాలు అనేక గ్రామాల్లో చూశాను నేను ఇదే గంగశ్రీని గ్రామంలో పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా నాకు చాలా స్పష్టంగా గుర్తు అనేక మంది మహిళలు వచ్చి నా చేయబట్టుకుని ఏడ్చూ ఇల్లు కావాలని చెప్పినటువంటి క్రమంలో ఈ గ్రామం నుంచి ప్రియాంక అనేటువంటి ఒక సోదరు కూడా వచ్చి నా చేయబట్టుకుని ఏడ్చి అన్న నాకు ఇల్లు కావాలి అని నేను పది సంవత్సరాలు వచ్చి ఇంటి కోసం ఎదురు చూస్తున్నా అని చెప్పినప్పుడు చెప్పాను నేను తల్లి నీ ఒక్కదానికి కోసమే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఏ పేద బడుగు బాగా బలహీన ఇల్లు లేకుండా అల్లాడుతా ఉన్నారు వాళ్ళందరికీ వచ్చేది ఇంధన రాజ్యం ప్రతి కుటుంబానికి పేదవాళ్ళకి ఇంధన బిల్లు శాంక్షన్ చేస్తాం ఆ శాంక్షన్ చేసేది కూడా ఒక రూపాయి రెండు రూపాయలు కాదు ఐదు లక్షల రూపాయలతో ఇంధన బిల్లును నిర్మిస్తామని చెప్పాం చెప్పినట్టుగానే ఈనాడు ప్రతి శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు లెక్క రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇల్లు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మొదలుపెట్టించాం నిధులు ప్రతి నెల నిధులు రిలీజ్ చేస్తా ఉన్నాం మీ ఆలస్యమే మీ ఆలస్య తీసుకురా అని చెప్పేసి వారిని కోరుతా ఉన్నా గుడి మీది మాది అభివృద్ధి అందరిది కాబట్టి ఈ గుడి కన్స్ట్రక్షన్ అయిపోతున్నప్పుడు కూడా దాన్ని గ్రామస్తులందరూ కూడా చేసుకొని దాన్ని చేసుకొని ఒక మంచి దేవాలయం రాష్ట్రానికి ఒక ఆదర్శంగా ఒక శివాలయం మనకి వచ్చే విధంగా మీరందరూ కూడా దాంట్లో పాలు పంచుకోవాలని చెప్పి దేవదాయ శాఖ అధికారులకి కూడా ఇది ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ వెంటనే ఇది ప్రారంభోత్సవం కూడా గౌరవం ఉప ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా మనం తొందరలోనే చేసుకునే విధంగా ఈ దాని కన్స్ట్రక్షన్ తొందరగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఒక్కసారి ఇంత ప్రశస్తిగాంచినటువంటి ఈ గుడి పునర్నిర్మాణం చేపించుకుంటున్నందుకు పేరు పేరు గంధసిరి వాసులందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం